అందరికి నమస్తే. నా పేరు మొహమ్మద్ హబీబు, బిఎంఎస్ డిప్యూటీ రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని, ఐకాస ప్రతినిధిని. విషయము, కొన్ని సంఘాలు 7వ తారీఖు రోజు సమ్మె అని పెట్టుకున్నారు. ఇది రాజకీయ సమ్మె. ఇది గతంలో బి పోయిన నెల 5వ తారీఖులు ధర్నా పెట్టుకొని కేటీఆర్ గారు పిలిచి ఆగమాగం చేశారు డ్రైవర్లకి. ఇప్పుడు మళ్ళీ ఇది రాజకీయంగా ఒక మంచి ఓట్ బ్యాంక్ రాజకీయం చేయాలని వీళ్ళు సమ్మె పెట్టారు. అంటే కొంచెం రుద్ద కొంచెం అలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వేయాలని. కానీ డ్రైవర్ల గురించి ఎక్కడ సమ్మె చేస్తలేరు. ఈ డ్రైవర్ల గురించి సమ్మె చేయాలంటే స్టేజ్ల మీద డ్రైవరే ఉండాలి, ఏ దేనికైనా డ్రైవర్ ముందు ఉండాలి. రాజకీయ నాయకులు తీసుకొచ్చి సమ్మె సమ్మె అని చెప్పి 33 జిల్లాల్లో ఇవాళ సోషల్ మీడియాగా మీరు ముందు వెళ్ళి సమ్మె అని చెప్తున్నారు. దీనికి ఇవాళ ఏంది అని సమ్మె చేస్తున్నారు మీరు? ఏ డిమాండ్ మీద సమ్మె చేస్తున్నారు? పొన్నం ప్రభాకర్ గారు పిలిచి మాట్లాడిరు 41 రోజుల్లో. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా మాట్లాడిందా? ఇవాళ మనం పిలిచి మాట్లాడింది, మన సమస్యలు విన్నారు. వాళ్ళు చెప్తున్నారు కొంచెం ఇబ్బంది ఉన్నాము, లేవు డబ్బులు లేవని. కొంచెం మళ్ళీ ఒకసారి కలిసాము, కలిసాము మనం. కలిసినాక మొన్న 4వ తారీఖు రోజు పొన్నం ప్రభాకర్ గారి ఇంటికి వెళ్ళి మేము మాట్లాడితే, మేము మాట్లాడతాం అబ్బా, ఒక 15 రోజుల్లో మేము మళ్ళీ చర్చలు పెట్టిస్తాము, మా కార్యక్రమం నడుస్తుందని. నేను ముఖ్యమంత్రితో మీ మాట్లాడినా మీ సమస్యల మీద, ఆటో డ్రైవర్ల సమస్యల మీద 100% మీకు 12,000 రూపాయలు కానీ, సంక్షేమ బోర్డు కానీ, మీటర్ ఛార్జీలు కానీ మేము పెంచుతాము, మా దృష్టికి తీసుకొచ్చారు, మా అందరికి చాలా ధన్యవాదాలు అని చెప్పారు. ముఖ్యమంత్రి గారికి దృష్టిలోకి తీసుకెళ్లారు. నిన్ననే మీటింగ్లో ముఖ్యమంత్రి గారే మాట్లాడారు ఆటో డ్రైవర్ల విషయంలో. కానీ కొన్ని సంఘాలు కావాలని 7వ తారీఖు బంద్ చేయాలని చూస్తున్నారు. స్కూల్ పిల్లలు ఇలా మాకేం లేదు, మా ఇలా బండి నడిపేయాలంటే మాకు 1 కిలో బియ్యం రావడం సంపాదించలేదు. ప్రతి ఒక్క జగల ఫ్రీ బస్సులు ఉన్నాయి మహాలక్ష్మిలో. అంటే ఇలా మేము సంపాదించే 50-100 రూపాయలు ఒక దినం మా పూట కొడుతుర్రు మీరు. ఎవరు ఇస్తారు? రాజకీయ నాయకులు ఇస్తారా? 55 మంది చనిపోతే ఎప్పుడు వచ్చి మాట్లాడిరా? కేటీఆర్ గారు పోయిరా, కవిత గారు పోయిరా, కేసీఆర్ గారు పోయిరా? ఎవరు పోలే. ఇలా హైదరాబాద్లో కూర్చుకొని సిపిఎం లీడర్ కానీ ఆలీలు పోయి ఏం చెప్తున్నారు అంటే, మీరు సిపిఎం నాయకులు ఏమైనా పోయిరా డ్రైవర్ల ఇంటికి? ఎవరు ఎక్కడ పోలే. ఇలా కావాలని రాజకీయంగా 7వ తారీఖు మీరు బంద్ చేస్తున్నారు. ఈ బంద్కు మనం మద్దతు ఇవ్వద్దు. మనం డ్రైవర్లు ఐకాసాగా మనము ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకున్నాం. మన ఐకాస ప్రతినిధులు నాన్ పొలిటికల్ నడుస్తున్నాము. మినిస్టర్ గారు చెప్పారు, 15 రోజుల్లో నేను పిలిచి మాట్లాడతా అన్న. తర్వాత వీళ్ళు పోయి కలిచారు. కానీ కావాలని వీళ్ళు ఒక రాజకీయం చేయాలని, వీళ్ళు కావాలని రేపు బంద్కి వెళ్తున్నారు. దయచేసి మన ఆటో డ్రైవర్లు ఇప్పటికే చాలా ఇబ్బంది ఉన్నాం మనము. సాయంత్రం అయితే మనం 1 కిలో బియ్యం తీసుకుపోయే పరిస్థితులు లేవు. ఇప్పుడు మళ్ళా సమ్మె అని పోకండి, మీరు ఆగండి. గవర్నమెంట్ మనకు మాట ఇచ్చింది, ఒక 15 రోజుల్లో పెడతారని. పెట్టాను అనుకోండి, అప్పుడు ఏం చేయాలి ఆలోచన చేద్దాము ఐకాసాగా మనము. అందరు డ్రైవర్లకు నేను రిక్వెస్ట్ చేసే ఒక్కటే, రేపు 7వ తారీఖు బంద్లో మనం పాల్గొద్దు. మనం మీరు బండ్లు నడిపేయండి. కావాలంటే కమిషనర్ గారికి మీరు లెటర్ ఇద్దాము, ఇవ్వాల ఇచ్చి చెప్దాము, సార్ మా డ్రైవర్లు బండ్లు నడిపిస్తారు, వాళ్ళు నడిపించకుంటే పర్లేదు వదిలేద్దాం, కానీ నడిపించేటోళ్ళు నడిపించుకోండి. పోలీస్ కమిషనర్కి ఇవాళ లెటర్ ఇస్తాం, సాయంత్రం పోయి వాళ్ళకు ఒక మాట చెప్తాము, మా డ్రైవర్లు బండ్లు నడిపిస్తారండి, దయచేసి మీరు సమ్మెకు వెళ్ళకండి. నమస్తే అన్న, ఉంటాం.